Mass TV news కి స్వాగతం. జిల్లా కలెక్టర్ శ్రీ ఏ శ్యాంప్రసాద్ పుట్టపర్తిలోని సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని శుక్రవారం రాత్రి సందర్శించి విద్యార్థుల పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. విద్యార్థుల వసతి, ఆహార నాణ్యత, పరిశుభ్రత, విద్యా సదుపాయాలు మరియు ఇతర సౌకర్యాలపై సమగ్ర సమీక్ష నిర్వహించారు.
కలెక్టర్ విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. తర్వాత కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడి వారు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకున్నారు. విద్యార్థులు ధైర్యంగా చదువుకొని మంచి స్థానాల్లో నిలవాలని సూచించారు. ప్రభుత్వం మీ భవిష్యత్తు కోసం అన్ని విధాలుగా కృషి చేస్తుంది. మీరు కష్టపడి చదివి విజయాలను సాధించాలి అని కలెక్టర్ విద్యార్థులను ప్రోత్సహించారు. తదుపరి కలెక్టర్ రాత్రి అదే వసతి గృహంలో బస చేసి విద్యార్థుల దైనందిన జీవన విధానాన్ని దగ్గరగా పరిశీలించారు. ఈ సందర్భంగా వసతి గృహంలో పరిశుభ్రత, భోజన మెను మరియు భద్రతా ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహ వార్డెన్ టి విజయ్ కుమార్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు చిన్నంపల్లి స్కూల్లో ఫైనల్ వరకు పోయినా సార్, వాలీబాల్ ఆడాను.
చికెన్, ఓకే, చికెన్ మంచిగా, చికెన్ బాగుందా?
గోంగూర ఫ్రై సార్, ఫ్రై.
వాలీబాల్ చాలా బాగా ఆడతారు ఈ ఏరియాలో. ఇంకేం గేమ్స్ ఆడతారు బాగా?
క్రికెట్. మన హాస్టల్లో వంట మంచి ఉంది సార్.
పిల్లలు అచ్చా, నైట్ టైం కూడా మనం లైటింగ్ బాగా. సో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ వస్తారా?
అవును
ఎవరైనా బయట నుంచి వస్తారా?
ఏం లేదు సార్, మేమే చేస్తాం, వర్కర్లే చేస్తాం.
మీ వర్కర్స్ చేస్తారు. 10th లోపల 10th తర్వాత 10th pass అవ్వాలి, ఖచ్చితంగా పాస్ అవ్వాలి. అండ్ నేషనల్ డిఫెన్స్ అకాడమీ అని ఉంటుంది, ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ లాగా. అందులో జాయిన్ అయితే మనకి ఇంజనీరింగ్ వాళ్ళు నేర్పిస్తారు, తర్వాత ఆర్మీలో ఉద్యోగం కూడా ఇస్తారు. ఎన్డీఏ, నేషనల్ డిఫెన్స్ అకాడమీ చాలా బాగుంటుంది. దానికి కూడా మనం ఎప్పుడు బాగా చదువుకోవాలి, 8th 9th 10th syllabus. అంటే మీరు 8th 9th క్లాస్లో ఉన్న మ్యాథ్స్, సైన్స్ అది బాగా చదివితే ఎన్డీఏ కూడా సెలెక్ట్ అవ్వచ్చు.
మీరు కృషి, పట్టుదల, గోలు, లక్ష్యం పెట్టుకోవాలా.
అంతే, కష్టపడి చదవాలి.
సార్ ఈ పొజిషన్కి వచ్చినాడంటే సార్ ఎంతో కష్టపడి ఇష్టంతో ఇంత చేసి వచ్చినారు.
లేదు, కష్టపడి ఇష్టంగా చదవాలి.
ఓకే, సార్ లాగా మోడల్గా తీసుకోవాలి మనం. బాగా ఈ టైంలో మీకోసం వచ్చి పడుకుంటున్నాం సార్, సరేనా?
ఓకేనా? లేదు లేదు, నేను మీరు ఎలా పడుకుంటున్నారు, మీరు ఎలా చదువుతున్నారు, మీతో మాట్లాడితే నాకు తెలుస్తుంది కదా, అందుకని వచ్చాను. అంతే కదా. భరత్ ఎలా ఉంటాడు, సాయి ప్రతాప్ ఎలా ఉంటాడు, నీ పేరేంటి? సాత్విక్. సాత్విక్ చాలా బాగుంటుంది.
యూపీఎస్సీ ఎగ్జామినేషన్ ఉంటుంది. యూపీఎస్సీ ఎగ్జామినేషన్ చేసుకొని డైరెక్ట్గా మనం కలెక్టర్ అంటే ఐఏఎస్ అవ్వచ్చు. ఐఏఎస్ అయిన తర్వాత మనకి రకరకాల పోస్టులు ఇస్తారు. అందులో కలెక్టర్ జాయిన్ స్కూల్లో, అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, మున్సిపల్ హై స్కూల్. ఇంటర్మీడియట్ తర్వాత హాస్టల్లో చదివాను. 10th class వరకు గవర్నమెంట్ స్కూల్. మీ నాన్న ఏం చేస్తారు? చేస్తారు. మీ నాన్న? సో మరి వాళ్ళంతా కష్టపడి మనం చదివించారు. మన సాధ్యం కాని ఉంటూనే ఉంటుంది, ఏదో ఒకటి. కానీ చదువుకోవడానికి ఏంటంటే మనకు కొంచెం బయట అట్రాక్షన్ తెలియకూడదు. అంటే ఫోను, టీవీలు, డిఫరెన్షియేషన్స్ ఇవన్నీ కొంచెం తగ్గించుకొని చదువుకుంటూ గ్రూప్ 1 నుంచి కూడా కలెక్టర్ అవ్వచ్చు. ఇంజనీరింగ్ గ్రూప్ 1 నుంచి అయ్యారు, డిప్యూటీ కలెక్టర్ నుంచి అయ్యారు.
Engineering sir.
Engineering Intermediate తర్వాత మనకి ఇంజనీరింగ్ తర్వాత మనకి ఎంసెట్ ఉంటుంది కదా, ఈఏపీ సెట్ అంటారు.
Software.
సో కామన్ అడ్మిషన్ టెస్ట్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీద బాగా అవగాహన ఉండాలి. దాని మీద కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. అంటే అందరూ రాస్తారు. ఆంధ్రప్రదేశ్లో మీలాగా ఇంటర్మీడియట్ ఎంపీసీ చదివిన వాళ్ళు అందరూ రాసే టెస్ట్ ఎంసెట్. సో ఈ బాగా క్వశ్చనింగ్ చేసుకుని ఆన్సర్ చేస్తారో వాళ్ళకి కొత్త విషయాలు తెలుస్తాయి. సో ఇంజనీర్ చాలా బాగుంటుంది.
అదే సార్, చిన్న మా అమ్మ.
నాకు చిన్నప్పటి నుంచి ఇంజనీర్ అవ్వాలని నాకు కూడా కోరిక, బట్ నేను చదువుకోలేకపోయాను. ఇంకా పుట్టపర్తి జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్లో ఈరోజు మన జిల్లా అధికారులందరూ కూడా పల్లెనిద్ర చేస్తున్నారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం హాస్టల్లో పిల్లలు ఎలా చదువుతున్నారు అండ్ వాళ్ళకి కనీస అవసరాలైనటువంటి ఫ్యాన్, లైట్, తర్వాత మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, drinking water, toilet facility and academic studies ఎలా జరుగుతున్నాయి, ఇవన్నింటిని కూడా పర్యవేక్షించడానికి ప్రత్యేక అధికారులను పంపించడం జరిగింది. అండ్ వాళ్ళతో కలిసి, పిల్లలతో కలిసి భోజనం చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళతో పాటు కలిసి పడుకోవడం కూడా జరుగుతుంది. అండ్ పిల్లలకి మోటివేషన్ క్రియేట్ చేసి అండ్ వాళ్ళ హాస్టల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తెలుసుకొని వాళ్ళన్నింటి కూడా పరిష్కరించడానికి ఇది చాలా దోహదపడుతుంది. గతంలో కూడా ఈ మోడల్లో చాలా చోట్ల హాస్టల్ పిల్లల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకోవడం వల్ల పిల్లలకి ఉన్నటువంటి ఇష్యూస్ కానీ, అక్కడ హాస్టల్లో ఉన్న రిపేర్స్ కానీ వెంటనే అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పిల్లలందరూ కూడా చక్కగా చదువుతున్నారు అండ్ మెనూ కూడా చక్కగా పాటించడం జరుగుతుంది. అండ్ దీనివల్ల పిల్లలకి మోటివేషన్ కూడా వస్తుంది అండ్ వాళ్ళు కూడా కెరీర్ని ఆఫీసర్ని చూసి వాళ్ళు కూడా ఆస్పైర్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. నమస్కారం.